చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. అయ్యో. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే. వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే, మరి ఏనాడైనా మానవులను ఆహుతినిచ్చారా? శక్తికి ఆహుతినిచ్చారా? చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. Thank you.